దైవ మర్మములు Brother Bakht Singh. గురువారం, జనవరి 29. పెండ్లి కుమారుడు పెండ్లి కూతురుని చూచి సంతోషించినట్లు నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును. యెషయా 62:5. ఆయనతో మనము సహవాసము గలిగి ఉండవలెననున్నదియే ఆయన మనలో అనుమతించు ప్రతి సంధింపు యొక్క గురి. ఈ రీతిగా అడుగడుగునా మనలను ఆయన వైపునకు ఆకర్షించుకొనుచు చివరికి ఆయనతో పరిపూర్ణ ఐక్యతలోనికి మనలను తెచ్చుకొనుట అను గురిని ఆయన కలిగియున్నాడు. అట్టి పరిపూర్ణ ఐక్యతలోనికి మనము వచ్చినప్పుడు అదే ఆనందము యొక్క అత్యున్నత స్థాయని బైబిలు చెప్పుచున్నది. పెండ్లికుమారుడు పెండ్లికూతురుని చూచి సంతోషించునట్లు అనగా సజీవమైన సహవాసము అనేడి దేవుని వరము వలన కలుగు పవిత్రమైన ఆనందమును గూర్చి మాట్లాడుచున్నది. ఆదామునకు హవ్వను అనుగ్రహించుటలో దేవుని ఉద్దేశ్యము సహవాసమే. దేవునితో మనమట్టి నిజమైన సహవాసమును కలిగియుండవలెనని దేవుడు కోరుచున్నాడు. బైబిలు నందలి సహవాసము అను ఈ మాట అసమానమైనది. తిరిగి జన్మించని వారెవ్వరూ కూడా దీనిని వాస్తవముగా గ్రహించలేరు. ఆయన నుండి నూతన జీవమునెవరైతే పొందియున్నారో వారు మాత్రమే తండ్రితోనూ కుమారునితోనూ సహవాసము కలిగియుండగలరు. కేవలం వారే ఆయనతో నిలిచియుండగలరు. నిత్యత్వమునకు ఆయనతో జీవించగలరు. ఈ రీతిగా మనము దేవుని ప్రేమను వివరించగలము. దేవుని జీవము మనలోనికిని మన జీవము ఆయన వైపునకును ప్రవహించుటయే ఈ నిజమైన సహవాసము. ఇది ఇరువైపుల నుండి కలుగును. అది మనలను దైవిక రూపమునకును తన కుమారుని సారూప్యమునకును సమరూపము గలదానిగాను మార్చును. అలసినవానిని ఊరడించు మాటలు. అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు పరలోకమందు భద్రపరచబడియున్నది. 1 పేతురు 1:4. యెహోషువా గ్రంథములో ప్రేమగల జీవముగల మన దేవుడు విశ్వాసము ద్వారా మన గొప్ప ఆత్మీయ స్వాస్థ్యమును మనము ఎట్లు స్వతంత్రించుకొనవలెనని కోరుచున్నాడోనను విషయమును మనము అర్థము చేసుకొనున్నట్లు చేసెను. యెహోషువాకు ఇశ్రాయేలీయులకు ఐశ్వర్యవంతమైన ఫలవంతమైన కనాను దేశమును స్వాస్థ్యముగా ఇచ్చు ఉద్దేశ్యము నిమిత్తమే ఆయన వారిని ఐగుప్తు నుండి విడిపించెను. అదే రీతిగా ప్రభువైన యేసుక్రీస్తు మన పాపములను క్షమించుట మాత్రం కాదుగాని మనము కూడా మన పరలోక స్వాస్థ్యములో మన సంపూర్ణ భాగమును తీసుకొనవలెనని కోరుచున్నాడు. 1 పేతురు 1:4. అపోస్తలుడైన పౌలు దానిని తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యము కొలస్సీ 1:12లో ఆ స్వాస్థ్యమునకు పరిశుద్ధాత్మ మనకు సంచకరువుగా ఇవ్వబడిననియు ఎఫెస్సీ 1:14లో చెప్పుచున్నాడు.
మనకు క్రీస్తుమందున్న ఆత్మీయ స్వాస్థ్యముకు కనాను దేశము ఛాయగా ఉన్నది. ఆ కాలములో కనాను విస్తార జలముగల ఫలవంతమైన దేశముగా మరియు సమృద్ధిగా శ్రేష్ఠ ఫలములుగల దేశముగా ఉన్నది. కనానులో ప్రతి ఒక్కటీ సమృద్ధిగా ఉండెను. అది కొలస్సీ 2:9-10 ప్రకారం క్రీస్తు యేసులో మనము అనుభవించగల దేవుని సంపూర్ణతను గురించి మాట్లాడుచున్నది. మనము నిత్యజీవమును వరముగా పొందితిమి. గాని ఆ స్వాస్థ్యములో మన భాగమును దినదినము విశ్వాసము ద్వారా అన్వయించుకొనుచు కోరుకొనవలెను. ఒక సంపన్న కుటుంబంలో జన్మించిన కుమారుడు కుటుంబము యొక్క ఆస్తిలో తన భాగమును తనంతట తానే పొందు హక్కును కలిగియుండును. అదే రీతిగా దేవుని కుటుంబంలో జన్మించిన ప్రతి విశ్వాసి కూడా పరలోక స్వాస్థ్యమును పొందు ఆధిక్యత కలిగియుండును. అయితే ఇది విశ్వాసము ద్వారా స్వతంత్రించుకొనవలసియున్నది. యెహోషువా 2వ అధ్యాయములో వ్రాయబడిన రాహాబు కథ ఏలాగున విశ్వాసము ద్వారా మన స్వాస్థ్యమును మనము స్వతంత్రించుకొనగలమని మనకు బోధిస్తున్నది. రాహాబు అన్యురాలైన వేశ్యగనుక దేవుడు ఇశ్రాయేలీయులకు ఇవ్వగోరుచున్న ఆ గొప్ప స్వాస్థ్యములో ఆమెకు ఏలాంటి హక్కులేదు. ఆశ్చర్యరీతిగా నిరాకరించబడిన ఈ స్త్రీకి ఇశ్రాయేలీయుల గొప్ప దేవునియందు సజీవమైన విశ్వాసమున్నట్లు కనుగొంటాము. రాహాబు వేగులవారికి ఇట్లు చెప్పెను, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమియందును దేవుడే. 11. ఆమె యెహోవా వారికి ఆ దేశమును ఇచ్చివేసియున్నాడని నమ్మెను. ఆమె యెరీకో మరియు దాని నివాసుల మీద నిశ్చయముగా దేవుని తీర్పు పడెనని విశ్వాసము ద్వారా చూచెను గనుక ఆమె తన కొరకు, తన కుటుంబము కొరకు విడుదలను కోరుకొనెను. ఆ క్షణములో ఆ స్వాస్థ్యములో తన భాగమును గురించిన తలంపే ఆమెకు లేదు. దేవుడు ఆమెను తన పాపజీవితము నుండి విడిపించుట మాత్రం కాదుగాని పరిశుద్ధమైన ఏర్పడిన జనాంగములోనికి కూడా తీసుకొనివచ్చెను. ఆ రీతిగా ఆమె దావీదుని వంశావళిలోనికి రాగలిగెను. మత్తయి 1:5. మరియు యేసుక్రీస్తు ప్రభువు కూడా అదే వంశావళిలో జన్మించెను. కాబట్టి మొట్టమొదటిగా ఏలాగున జీవముగల నిజమైన దేవునియందు విశ్వాసముంచుట ద్వారా మన స్వాస్థ్యమును అనుభవించగలమని చూచుచున్నాము.